2029 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా 132 N.T.R క్రీడా వికాస కేంద్రాల ఏర్పాటు చేస్తానని శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు అన్నారు. బాపట్ల జిల్లా పర్చూరులో N.T.R క్రీడా వికాస కేంద్రాన్ని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి ఆయన ప్రారంభించారు. ఇండోర్ స్టేడియంకు మరమ్మతులు చేయించిన శాప్ చైర్మన్ రవినాయుడు, ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుకు క్రీడాకారులు కృతజ్ఞతలు తెలిపారు.
గతంలో 2014-19 మధ్యకాలంలో 2,20,00,000 రూపాయలకు పైగా నిధులతో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ క్రీడా ప్రాంగణాన్ని నిర్మాణం మొదలు పెడితే ఏదో చిన్న చిన్న పనులు చివరిలో మిగిలిపోయి ఉంటే గత ప్రభుత్వ దుర్మార్గపు ఆలోచనల మూలాన ఇప్పటి వరకు నిరుపయోగంగా ఉండిపోయింది. అడిగిన వెంటనే దాదాపు 25 లక్షల రూపాయల పైగా నిధులు కేటాయించి ఈ యొక్క అప్పటికి నిరుపయోగంగా ఉన్న ఈ ప్రాంగణాన్ని మంచి 2 బాస్కెట్బాల్ కోర్టులు, జిమ్ రూము, అలాగే ఇండోర్ గేమ్స్ అయిన క్యారమ్స్ కానీ లేకపోతే ఇతరత్ర గేమ్స్ ఆడుకోవడానికి ఒక మంచి ఫెసిలిటీ, చాలా చక్కటి ఫెసిలిటీ అందించినందుకు మనస్ఫూర్తిగా మన ఆంధ్రప్రదేశ్ శాప్ చైర్మన్ శ్రీ రవినాయుడు గారికి పర్చూరు నియోజకవర్గ ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
దాదాపు 80% పూర్తయిన ఈ క్రీడా వికాస కేంద్రం గత 5 సంవత్సరాల్లో మరొక 20-25 లక్షలు 30 లక్షలు ఖర్చు పెట్టుంటే క్రీడాకారులకు ఉపయోగంలో ఉండేది. మంచి క్రీడాకారులుగా తయారయ్యే వాళ్ళు. ఇంకా అడిషనల్గా కూడా కొన్ని ఎమ్యూనిటీస్ ఇక్కడ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలని చెప్పి కూడా మమ్మల్ని అడగడం జరిగింది. దానికి సంబంధించి మరొక 25 లక్షల రూపాయలు కూడా ఈ స్టేడియంకి మేము బోర్డు మీటింగ్లోనే ఇవ్వడం జరుగుతుంది.